వైవిధ్యాల వైచిత్రాల వైతాళికుడు, అలతి పదాలతోటి అనన్య సామాన్యమైనటువంటి ఒక భావనా చతురత, చమత్కారం, వ్యంగ్యం ఇవన్నిటినీ మిశ్రమించినటువంటి ఒక విలక్షణ కవి. చెప్పాలంటే గురజాడ గురుపీఠంకు కేంద్ర అకాడమీ అవార్డు అందుకోవడమే కాదు, ఎన్నో విశిష్టమైన పదప్రయోగాలతోటి ప్రాసముద్రగా అలవోక పదాల కవిత వేలిముద్ర అది ఆరుద్ర. ఆరుద్ర అంటేనే తెలుస్తుంది, కానీ ఆయన అసలు పేరు చెప్పాలంటే భాగవతుల సదాశివ శంకర శాస్త్రి. 31 ఆగస్టు 1925న విశాఖలో జన్మించిన ఆయన 4 జూను 1998 నుంచి భౌతికంగా లేకున్నా ఆయన రచనలు, ముఖ్యంగా సమగ్ర ఆంధ్ర చరిత్ర ఏదైతే ఉందో దాన్ని 19 భాగాలుగా విశిష్టంగా అందించినటువంటి ఆ రసముద్ర భావ చమత్కారి ఆరుద్ర. ఆయన చరిత్ర ఎప్పటికీ ఉంటుంది ఆ సమగ్ర ఆంధ్ర చరిత్రతో పాటు అని చెప్పచ్చు. గాయాలు గేయాలు, సాహిత్యోపనిషత్తు, కూనలమ్మ పదాలు, ఇంటింటి పద్యాలు, సినీవాలి, పైలా పచ్చీసు, అరబ్బీ మురబ్బాలు ఇలా ఎన్నో ఉన్నా ఆయనకంటూ ఒక ఉద్యమ స్ఫూర్తిని అందించినటువంటి ఒక విలక్షణమైనటువంటిది కావ్యం అది త్వమేవాహం. ఒక మహత్తర ఉద్యమ ధ్వని కావ్యం అని చెప్పచ్చు. అందులో ఆవాహన కవితలోని విశిష్టమైనటువంటి ఒక పంక్తి మనం స్మరించుకుంటే, శూన్య నిద్రలో సూర్యుడు కలలాగా పుట్టాడు, కాలస్వరూపం విరి కాదు ఆవిరి అంటాడు ఆరుద్రి. అటువంటి త్వమేవాహం ఎంతో విలక్షణమైనటువంటిది. నువ్వు ఎక్కదలుచుకున్న రైలు ఎప్పుడూ ఒక జీవితకాలం లేటు అంటూ సాహిత్య సాంఘిక సంస్కారిగా ఒక విలక్షణమైనటువంటి వ్యాఖ్య ఎప్పటికీ కూడా జనం నాలుకల మీద ఎప్పుడూ నడయాడుతూనే ఉంటుంది. కాలం దాటిన నిలిచినటువంటి ఆ కవి ఎప్పుడు కూడా ఆయన వాక్యంలో ఎన్ని గజాలు రాశాడన్నది కాదు, ఎన్ని నిజాలు చెప్పాడన్నదే ముఖ్యమంటాడు. అటువంటి విశిష్టమైనటువంటి విలక్షణమైన కవి. కసిని పెంచే మతం కనులు కప్పే మతము కాదు మనకు అభిమతము ఓ కూనలమ్మ అంటాడు. అటువంటి విలక్షణమైనటువంటి కవే కాదు, ఆయన కవిత కోసం నేను పుట్టాను అంటూ తన నిశ్చయంగా తన యొక్క అభిప్రాయాన్ని చెప్పినటువంటి ఒక విశేష కవి.
భాగవతుల సదాశివ శంకర శాస్త్రి. ఆయన పదముద్రలు ఎన్ని ఎన్ని చెప్పగలచ్చు. కూనలమ్మ పదాలు ఒక హృదయభావ పదాలుగానే ఉంటాయి. చారిత్రాత్మకాలుగా, చమత్కారాలుగా, మంచి అభివ్యక్తితోటి ఒక ప్రేరణ కలిగించినట్టు విలక్షణ కవి కనుకనే జానపదాలకు మించి వ్యంగ్యాత్మకంగా ఆయన కూనలమ్మ పదాలు చాలా అందరిలో కూడా విలక్షణంగా ఉంటాయి. ఆరుద్ర చమత్కారాల చేవ ఇంటింటి పద్యాల్లో కూడా కనిపిస్తుంది. అందుకనే కవిత్వం యొక్క వేలిముద్ర ప్రాస రసముద్ర ఆరుద్ర అని చెప్పచ్చు. మోజున్న సరసానికి ఇస్తూ అడ్డం కాదు గడ్డం అంటూ చెప్పడంలో ఆయన అలా అంత ఈ పరిశోధన రచనలో మునిగిపోయి గడ్డాన్ని పెంచినా అది అడ్డం కాదని చెప్పుకోవడంలో ఒక చమత్కారం. రోజూ గీసుకొని మగాడికి అడ్డం మోజున్న సరసానికి ఇస్తుందా అడ్డం అంటూ 30 ఏళ్ల దాటాక మొగాడికి బొజ్జ, తప్పకుండా వస్తే రాకూడదు లజ్జ, కాలప్రవాహంలో 30 ఏళ్ల రేవు స్త్రీలు కూడా దాటగానే ఎక్కుతారు లావు అంటూ ఎంత చమత్కారంగా చెప్తారు. కనుక విశ్వజనీన భావన కవిత్వం అది అలవోకగా చెప్పినటువంటి రసముద్రని చెప్పచ్చు. ఆనాడు రజాకారులపై ఆగ్రహంతో ఒక వెన్నెల వెలుగు రెండింటిని వేసవిని కూడా సమన్వయం చేయగలిగినటువంటి ఆ విశిష్ట కవి త్వమేవాహంతో ఒక ప్రతీకాత్మ ప్రయోగ కావ్యాన్ని చాలా విశిష్టంగా అందించి తెలుగు సాహిత్యంలో ఒక మలుపు తిప్పినటువంటి కనుక గాయాలు గేయాల్లో కూడా ఆరుద్ర ఒక అభ్యుదయ కేతనంగా కనిపిస్తారు. కనుకనే అభ్యుదయ అరసం కూడా చాలా విలక్షణంగా ఆయన యొక్క సాహిత్యాన్ని ముందుకు తీసుకెళ్ళింది. సినీవాలి కావ్యం ఒక నగర జీవితంలో మధ్యతరగతి మనస్తత్వాల్ని కూడా చాలా చక్కగా ఆయన విలక్షణంగా ఇటు సమగ్ర సాహిత్యమే కాదు, అలతి పదాల చమత్కార ప్రాసముద్రగానే కాదు, సినిమా పాటల్లో కూడా చాలా విలక్షణమైనటువంటి వాడు. కనుక అటువంటి ఆయన ఆ లఘు కవితల వాటల్లో ఎన్నో చెప్పినా స్త్రీల గురించి చాలా ముఖ్యంగా పాడు కలల పాలకడలిలో ఎంత విశిష్టమైందో చెప్పడానికి బహుముఖాల ఆధునిక వచన కవిత్వాన్ని ఒక విశేష విహంగంగా వీక్షిస్తే ఆయనది సమగ్ర ఆంధ్ర సాహిత్యంలో ఆయన పరిశోధన చాలా విలక్షణమైంది. అలాగే వేమన్న వేదంగాను, అలాగే వేమన్న యొక్క ఆ వాణిని అందుకున్నటువంటి ఒక విలక్షణమైనటువంటి పదాలతోటి ఆధునికంగా చెప్పినటువంటివే ఆ కూనలమ్మ పదాలు, లేతే మనకి చెప్పాల్సిన ఇంటింటి పద్యాలు. కానీ మనకి ముఖ్యంగా చాలా ఎక్కువగా చెప్పవలసినటువంటి సినిమా పాటల్లో రాయినైనా కాకపోతే నీ రామపాదము సోకగా తమిళ కన్నందాస్ భావాల్ని తొలిగా తెలుగులోకి తీసుకొచ్చినటువంటి విఖ్యాతుడిగానే కాకుండా ఆయనదేంటి రసముద్ర కనిపించేటువంటిది.
తాగుచుండే బుడ్డి తరుగుచుండే కొద్దీ మెదడు మేయును గడ్డి ఓ కూనలమ్మ అంటారు. ఆయన పలకల గ్లాసు, ఈ పలకల వెండి గ్లాసు యొక్క నవలా రచయితగానే కాదు, సినీవాల్లో చీకట్లో బయలుదేరాను, వెలుగులోకి వెళ్ళాలనుకుంటున్నాను, విరోధం నుంచి విడిపడ్డాను, స్నేహంలోకి పోవాలనుకుంటున్నాను, ఒంటరిగా బయలుదేరాను, జంటని వెతుక్కుంటూ అలా సాగుతున్నటువంటి ఆయన జీవితంలో నిజంగానే జంటగా దొరికినటువంటి కె రామలక్ష్మి కూడా ఒక విలక్షణమైనటువంటి స్త్రీవాద రచయిత్రిగానే కాదు, ఆవిడ యొక్క ఆ చమత్కారాలు ఇద్దరూ రసవత్తరంగా పంచుకున్నారని చెప్పచ్చు జీవితంలో కూడా. అందుకనే ఆయన కేరా త్రిశతి కూడా ఆయనలో కనిపిస్తుంది, అందులో విలక్షణమైనటువంటి. అలాగే నవనవోన్మేషమైన వైచిత్రిని, ఈ ప్రాస పదముద్రలతో పారిజాతాలని, కంద అందాలని కూడా విలక్షణంగా అందించారు. ఆరుద్ర కథలు ఆ వెన్నెల విశేషాన్ని కూడా తెలియజేస్తాయి. కవిత టెక్నికే కాదు, ప్రసిద్ధమైనటువంటి ఒక శిల్ప ముద్ర అది ఆరుద్రని చెప్పచ్చు. ఎడబాటంటే ఎదల్లో ముల్లే, కల నిజం పరచడం కాదు కవిత్వం, నిజాన్ని కలగనడమే దాని తత్వం అంటూ కవిత్వం గురించి నిండైనటువంటి ఒక వ్యాఖ్య కనిపిస్తుంది. నాలో ఒక నది ఉన్నది, ఆలోచనల మది ఉన్నది, కాలార్ణవ లోలాంతరమైనటువంటి హాలాహల సుధా ఉన్నది అని చెప్పినటువంటి ఒక విలక్షణమైన కవి, ఒక విరాన్మూర్తిగా కనిపిస్తాడు, సాహితీ విరాన్మూర్తిగా. చిన్న పాదములందు చివరి ప్రాసల ఆ చిగురింపున్న అది ఆ చిన్న ప్రాసలందే చేయు వీణుల విందైనటువంటి ఆ విలక్షణమైనటువంటి ఆయన అభివ్యక్తి. భక్తి తేనెల ఏరు పసిటి కలల బిడారు కలసి పోతనగారు అనే పోతన గురించి ఎంత చక్కగా చెప్పారో, అలాగే ఆయన వాక్యంలో కూడా అలతి పదాలతోటే ఎంతో గొప్పగా ఇటు సామాజికతను, వ్యంగ్యాన్ని, ఒక చమత్కారాన్ని మేళవించినటువంటి ఆయన రచనలు. పాత సీసాలందు నూతనత్వపు మందు నింపితే ఏమందు ఓ కూనలమ్మ అంటారు. ఆలికొన్నది కోక అంతరిక్షపు నౌక అంతకన్ననూ చౌక ఓ కూనలమ్మ అండంలో ఒక వ్యంగ్య చమత్కారాన్ని అందుకున్న సామాజిక అవినీతిగా ఉన్నటువంటి అవినీతిపై కూడా ఈ సమాజంలో అసమానతపై కూడా ఒక చురక వేసినటువంటి లంచమనడి ఉప్పు, క్లార్కు తింటే తప్పు, గనుడు తింటే మెప్పు అంట ఓ కోనలమ్మ అంటారు. ఇంటింటి పద్యాల్లో కూడా ఎరువిచ్చిన బుక్కు మళ్ళీ చూడడం కూడా గొప్ప లక్కు అని కూడా ఒక చమత్కారంగా ఉంటుంది. భార్యాభర్తల యొక్క ఆ అనుబంధం ఎలా ఉండాలి అన్నది భార్యాభర్త పాలు తేనెలా కావాలి కానీ నీళ్లు నూనెలా కాకూడదు అని చెప్పడం ఆయన ఒక విశేషత. అందుకని ఆంధ్ర సాహిత్యంలో ఎప్పటికీ కూడా ఒక విలక్షణమైన పాటగా నిలిచేటువంటి, ఎందుకంటే విశాఖలో పుట్టిన ఆయన యొక్క ఝరి, కవితా ఝరికి రాజమహేంద్రి ఎంత విలక్షణమైనటువంటి ఆంధ్రిగా నవరసాల పురంధ్రిగా ఉన్నటువంటి రాజమండ్రి మీద వేదంలా ఘోషించే గోదావరి అమరధామంలా శోభిల్లే రాజమండ్రి అని ఆ రాజమహేంద్రి యొక్క విశిష్టత చెప్పడంలో ఆయన యొక్క అభిమానం, అక్షరాభిమానం, అలాగే సాహిత్య పరిశోధన విన్యాసం, గోదావరి జరిలా ఆయన యొక్క భావన తరంగని ఆ లహరి ఉండడం. అందుకనే ఆయన పాటల్లో, సినిమా పాటలు కూడా కొండగాలి తిరిగింది, గుండె ఊసులాడింది, గోదావరి వరదలా కోరిక చెలరేగింది అంటారు. అంతేకాదు, ఎంత తత్వం చెప్పినటువంటిది కనుకనే ఏటిలోని కెరటాలు ఎరివిడిచిపోవు, ఎదలోపలి మమకారం ఎక్కడికి పోదు అంటారు. కనుక అటువంటి విలక్షణమైనటువంటి పాటలనే కాదు, ఆయన మనిషి గురించి తపన పడిన వాడు. ఆడమనిషి కావ్యంలో కూడా ఒక విలక్షణమైనటువంటి స్త్రీతత్వాన్ని చెప్తారు ఆయన. అంతేకాకుండా మనకి 150 చిత్రాలకు మాటలు రాయడమే కాదు, 500 చిత్రాల్లో 2000, దాదాపు 2000 పాటలు రాయడమే కాదు, వేమన వేదంలో ఆ వేమన యొక్క మన వేమన అని చెప్పడం వ్యాసపీఠంగా ఇవ్వడం. అయితే గురజాడ గురుపీఠంగా ఆయన యొక్క సంపుటి నిజంగానే ఒక ప్రగతివాదానికి ఒక ప్రతిబింబం అవుతుంది. ఫాసిజంపై పోరుతో ఆయన తొమ్మ వివాహం ఎంత ఇదో గురజాడ గురుపీఠం ఆధునికతకి అంత విలక్షణమైంది. అందుకనే దానికి సహృదయ సాహిత్యం అది తొలి అవార్డు ఏదైతే విశాఖపట్నంలో అది ఏర్పడినటువంటి మరుసటి ఏడాదిలోనే ఆయనకి తొలిగా అందుకున్నటువంటి కవి కూడా విలక్షణ కవి ఆరుద్ర. మాకు ఆనందం ఏంటంటే అలాంటి ఆ విలక్షణమైన దాంట్లో సహృదయ సాహిత్య అధ్యక్షుడిగా అక్కడ మా ఆత్రేయ గారు, శేఖర మంత్రి వాళ్ళతో పాటు నాకు ఆనందం ఏంటంటే ఆరుద్ర గారికి అవార్డు ఇచ్చినటువంటి, గురజాడ పురస్కారం ఇచ్చినటువంటి విలక్షణమైన సహృదయ సాహితీ సారథ్యంలో నేను సైతం ఉన్నాను అనుకోవడం. కనుక 85లో ఆయన షష్ఠి పూర్తి అయినప్పుడు కూడా ఒక విలక్షణమైనటువంటి ఆ కవితాతత్వాన్ని నేను ప్రత్యక్షంగా చూడడం జరిగింది. కనుక ఒక మరో ప్రపంచానికి, ఒక మనీ ప్రపంచానికి విలక్షణమైనటువంటి ఒక కవితారీతి. ఎందుకంటే శ్రీశ్రీ మహాకవి, మహాప్రస్థాన కవి శ్రీశ్రీకి మాన్యువల్ డే, అటువంటి ఆరుద్ర ఒక విలక్షణమైనటువంటి ఇంకో దృక్పథంతో ఒక గాంధీ పుట్టిన దేశమా ఇది అంటూ ఎంత చక్కటి పాట అది. కనుక ఇటు వేదంలా ఘోషించే గోదావరి ఎంత ఇదిగా ఉంటుందో, గాంధీ పుట్టిన దేశం అంటే సంఘంలో ఉన్నటువంటి వాటిని వ్యంగ్యాత్మకంగా చెప్పడంలో గాయాలు గేయాలు కూడా చాలా విలక్షణమైనటువంటి సాహిత్యంగా మనకి నిలుస్తుంది. కనుక అటువంటి ఆర్ద్రత గల మన భావాలకి ఆర్ద్రత ఎంత ముఖ్యమో మన తెలుగు భాషకి ఆరుద్రత అంతే ముఖ్యం. కనుక ఆర్ద్రత, ఆరుద్రత ఇది కవిత్వంతో నవనవోన్మేష వైచిత్రిగా ఆ ప్రాసపదల పారిజాతాలను అందుకుంటూ మనం ఆరుద్రని ఎప్పుడూ కూడా మనం నవకవిత విన్యాసంలో చెప్పుకోకుండలేము. ఆయన శతజయంతికి సహృదయ నివాళులు అర్పించే ముందు నవత మానవతలు రెండు కళ్ళుగా ఆయన కవిత్వాన్ని చెప్పుకుంటూనే కవితా జ్వలనమైనటువంటి వాడు. అందుకనే ఆ కవితా జ్వలనమే మూడో కన్ను.
ప్రసిద్ధ ముద్రగా కవితా టెక్నిక్ తోటి, అందుకనే మరో రుద్రుడు ఆరుద్ర అని చెప్పచ్చు. కనుక ఆ విలక్షణమైనటువంటి జీవనం కోసం ఏదైతే వెలుగులోకి వెళ్ళాలి, కవిత్వంలోకి వెళ్ళాలి అని చెప్పినటువంటి వాడు కనుక కయాస్ ఎడారి లోపల ఒయాసిస్ పొయిట్రీ అని చెప్పినటువంటి ఒక విశిష్ట కవి కనుక ఆయన ఈ మనలో ఉన్నటువంటి చౌకబారుతనాల మీద కూడా చాలా వ్యంగ్యంగా, రేడియో సెట్టుకి భర్త ఏరియలైతే భార్య ఎర్త్ అంటూ ఇక్కడ సెల్లు సిమ్ములు అని ఇప్పుడు అనేవాడేమో ఇప్పుడుంటే అప్పుడు ఏరియల్లు ఎర్త్ అని చెప్పి చెప్పారు. లేకపోతే ఇప్పుడు భార్యాభర్తలు సెల్లు సిమ్ములాగే ఉంటారని చెప్పుకోవచ్చు. యోగా మీదే కాకుండా చదరంగం మీద కూడా విలక్షణమైన పట్టున్నవాడు కనుక యోగా మీద కూడా కావ్యాన్ని అందించిన వాడు. చదరంగం ముఖ్యంగా ఎత్తులు విశిష్ట. ఆ తొమేవాహంలో స్వాతంత్రోద్యమం ఎంత ఉందో, ప్రగతిశీలత అరసంకి ఎంత పంచారో, హైలో హైలెస్స హంస కథ నా పడవ అంటూ భీష్మలో చాలా చక్కటి జానపద శైలిలో పాట. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆ అరుణ మందారాల్లాగా పదప్రాస ముద్రలుగా, రసరమ్య గీతాలుగా, ఆలోచనామృతాలుగా ఆరుద్ర కూనలమ్మ పదాలు ఎప్పటికీ ఉంటాయి. ఇది తీయని వెన్నెల రేయి మది వెన్నెల కన్నా హాయి అంటూ ప్రేమలేఖలు అందించిన గీతం అంటే నిజంగానే ఎప్పటికీ కూడా తీయని మధుర భావన ఆరుద్ర, మది వెన్నెలకు హాయి రసముద్ర ఆరుద్ర అని చెప్పచ్చు. అలతి పదాల చమత్కార ప్రాసముద్రల్ని గుర్తుపెట్టుకోవాలంటే తప్పకుండా ఎప్పుడు కూడా మనం ఆరుద్రనే ముందుగానే అంటాం. కొంటె బొమ్మల బాపు కొన్ని తరముల సేపు గుండె ఊయలలోపు ఓ కూనలమ్మ అంటారు. నిజంగా బాపు కీర్తికి ఒక మనోహరమైన వ్యాఖ్యం చెప్పచ్చు. ఈయన జన్మదినం నాడే మనం బాపును కూడా ఒక స్మృతి పదంగా ఆయనకు వర్ధంతిగా గుర్తుపెట్టుకుంటాం. అందుకని మహామహులందరూ కూడా ఒక విలక్షణమైనటువంటి ఒక విశిష్టమైనటువంటి ఉంటారు కనుకని ఆయన యొక్క భావ చమత్కారాలు ఎప్పటికీ కూడా మనకి చెలులు చీరలు దోచి చెల్లి చీరను కాచి చేసెను లాలూచి ఓ కూనలమ్మ అంటూ ఎంత సెటైరిస్టిక్గా సత్యదృష్టిని ఆయన చెప్తారు. అంటే జానపదాలకు మించి అందుకని వ్యంగ్యాత్మకంగా ఆ కూనలమ్మ పదాలు దాన్ని అన్యాయంతో ప్యారడీలు ఎన్నో వచ్చాయి. ఓ నాయనమ్మ పదాలను, ఓ నాయుడమ్మ పదాలను ఇలాగ రావడం అది కూడా అందుకే విశ్వజనీయ భావన ఏదైతే ఉందో దాన్ని ఎప్పటికీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఇదే కనుకనే ఆయన చెప్పినటువంటి ఆ కూనలమ్మ పదాల్లోనే కాదు, మనకి ఆయన రసముద్రమైనటువంటి విలక్షణమైనటువంటి కాటమరాజు కథ, ఇది ఆరుద్ర నాటకం. ఆ ఆరుద్ర నాటకంలో కూడా ఎంతో విశిష్టమైనటువంటి ఇది. అలాగే అసనా అసహనావతు అంటూ మనిషిలో ఉన్నటువంటి ఒక మరో రకమైన కోణాన్ని చాలా చక్కగా విశ్లేషించినటువంటి వేమన పద్యాల మీద కూడా ఆయన చెప్పడంలో కానీ, అంత్యప్రాసల ఆ ముద్రనే కాదు, జాషువా గిజిగాడిపై కూడా ఒక సకారాత్మక పద్యాలను అందించాడు. కనుక ఆ శ్రీరామ జయరామ సీతారామ అంటూ ముత్యాల ముగ్గులో అంటే భక్తిభావాన్ని కూడా ఎంత నాస్తికుడిగా కనిపించి ఆలయాల్లో బూతు అంటూ బొమ్మల మీద అనిపించినా ఆయనలో ఒక విలక్షణమైనటువంటి ఆ కోణాన్ని చూస్తూ అసలైనటువంటి ఆయనలో ఉన్నటువంటి తత్వం కూడా ఉంది అని చెప్పడం మర్చిపోకూడదు. కనుక మనసున మనసై బ్రతుకున బ్రతుకై అన్నటువంటి ఆ డాక్టర్ చక్రవర్తిలోని ఆ పాట నిజానికి మనసు కవి ఆత్రేయ అనుకుంటారు మనసు పాట అని, కానీ ఈయన మనసున మనసే బ్రతుకున్న బ్రతుకే అనడం చాలా విశేషమైన. అలాగే భక్త కన్నప్పలో కూడా ఆకాశం దించాలా నెలవంక దించాలా వంచాలా అన్నటువంటి ఆ భావనలో కూడా ఒక అభివ్యక్తి కొత్తగా ఉంటుంది. అంతేకాదు మనకి తోడొకరు ఉండిన అదే భాగ్యము అదే స్వర్గము అని చెప్పడంలో ఉన్నటువంటి ఆ విలక్షణత, అందుకని ఉత్తమ భావ రసముద్ర ఒక సంద్రం ఆరుద్ర అని చెప్పచ్చు. అటువంటి ఆరుద్రకి సహృదయ నివాళి అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ శర్మ, శిరీష.